ముందుగా Meekosam Mee టి.వి వీక్షకులకు, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసు క్రీస్తు నామమున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రపంచమంతా ఈరోజు క్రిస్మస్ పర్వంలో, క్రిస్మస్ ఉత్సాహంలో మునిగి తేలియాడుతున్నటువంటి సమయంలో ఈ కొద్ది నిమిషాలు మనము క్రిస్మస్ యొక్క ఉద్దేశం ఏమిటి, ఆ క్రిస్మస్ యొక్క ఉద్దేశం వెనుక దేవుని యొక్క ప్రణాళిక ఏమైందో కొన్ని నిమిషాలు మనం దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంది. ఏమిటి అంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో, ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుని పోలికగా పుట్టాడు. ఆయన ఎవరి పోలికగా పుట్టాడు? మనుష్యుని పోలికగా పుట్టి తనను తాను తగ్గించుకొని ఒక మానవుడుగా, ఒక సేవకుడుగా, ఒక రిక్తుడుగా ఆయన ఈ లోకంలో రావలసి వచ్చింది. తగ్గించుకోవడం అంటే ఏంటిది? ఉన్నతమైన వాడు కాబట్టే నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన తగ్గించుకున్నాడు. ఎందుకు తగ్గించుకున్నాడు? నీలో నాలో అంత గొప్ప శ్రేష్టమైనటువంటి సుగుణాలు ఏమున్నాయని తగ్గించుకుంటున్నాడు? ఆయన మహా ఉన్నతమైనటువంటి వాడు, అగ్ని వంటి నేత్రాలు కలవాడు, అపరంజి వంటి పాదములు కలవాడు, కోటాను కోట్ల పరిశుద్ధ దేవదూతల ద్వారా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కొనియాడబడుతున్నటువంటి మహాపరిశుద్ధుడు. ఆకాశం ఆయన యొక్క సింహాసనము, భూమి ఆయన యొక్క పాదపీఠము, సర్వలోకాన్ని సృష్టించినటువంటి విశ్వవిధాత. ఆయన తగ్గించుకోవడానికి కారణం ఏమిటి? నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, మనందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. దేవుడు ఈ లోకమును ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తనకు ఏకైక కుమారుడుగా ఉన్నటువంటి యేసు క్రీస్తుని ఈ లోకానికి పంపించినాడు. బలి కావడానికి ఆయన పుట్టి ఉన్నాడు. యేసు క్రీస్తు నీ కొరకు, నా కొరకు ఒక మానవుడుగా సేవకుడుగా, రిక్తుడుగా ఆయన తగ్గించుకొని పశువుల శాలలో జన్మించినాడు. ఎందుకంటే దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుని దృష్టిలో నువ్వు మహా ఉన్నతమైనటువంటి వ్యక్తివి. దేవుడు నిన్ను చాలా అసాధారణముగా చూస్తున్నాడు. నువ్వు సాధారణమైనటువంటి వ్యక్తివి కాదు, నువ్వు అసాధారణమైనటువంటి వ్యక్తివి. ఉన్నతంగా దేవుడు నిన్ను చూస్తున్నాడు. మనుష్యుడు నిన్ను ఈరోజు లెక్క పెట్టవచ్చు, లెక్క పెట్టకపోవచ్చు, ప్రేమించవచ్చు, ప్రేమించకపోవచ్చు, ఈ మనుష్యుడిని తృణీకరించవచ్చు. కానీ ఆ దేవాది దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు నశించిపోకూడదని, నేను నశించిపోకూడదని, మనందరం నశించిపోకూడదని ఆ పరలోకము వదులుకొని ఈ లోకములో ఆయన ఒక మానవుడుగా, సేవకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఒక కన్య అయినటువంటి మరియకు గర్భమున ఆయన పరిశుద్ధాత్మ వలన జన్మించాడు. యేసు క్రీస్తు ఆయన అవతరించాడు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. ఆయన నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు. పాపము నుంచి రక్షించడానికి, శాపము నుంచి రక్షించడానికి, చీకటి బ్రతుకు నుంచి రక్షించడానికి ఆయన పశువుల శాలలో జన్మించవలసి వచ్చింది. సృష్టికర్త అయిన దేవుడు ఆయనకు జన్మించడానికి ఆ మరియమ్మ తల్లి గారికి ఎవరు కూడా స్థలం ఇవ్వలేదు, ఎవ్వరు కూడా స్థలం ఇవ్వలేదు. సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు జన్మ ఇవ్వడానికి స్థలం ఎవరు ఇవ్వలేకపోయారు. కానీ ఆ పశువులు, ఆ పశువుల మధ్యలో ఆయన శిశువుగా జన్మించాడు. ప్రియులారా, నీ కొరకు నా కొరకు భయంకరమైనటువంటి రొచ్చు వాసన, బొచ్చు వాసన, పశువుల వాసన. ఆ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నన్ను రక్షించడానికి అలాంటి దుర్గంధమైనటువంటి స్థలంలో ఆయన జన్మించాడు. మరియమ్మ యేసు క్రీస్తుకు జన్మనివ్వడానికి సిద్ధంగా. ఒక కన్యక మరి గర్భవతి కావాలంటే అది చాలా అసాధారణమైనటువంటి విషయం. తల్లిదండ్రులు వెలివేయవచ్చు, అన్నదమ్ములు వెలివేయవచ్చు, గ్రామస్తులు వెలివేయచ్చు, బంధుమిత్రులు వెలివేయవచ్చు. కానీ సృష్టికర్తను పరిచయం చేయడానికి కన్యక త్యాగం చేసింది. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ ఆయన ఒక కుమారుడుగా నా గర్భమున ధరించబోతున్నాడు. ఆయన భుజము మీద రాజ్యభారం ఉండబోతుంది. మన కుమారుడు యెషయా చెప్తున్నాడు, యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందే ఏడు వందల యాభై సంవత్సరాల పూర్వమే యెషయా అనే ప్రవక్త చెప్తున్నాడు, ఏలయనగా మనకు శిశువు అనుగ్రహింపబడెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది. ఆశ్చర్యకరుడు, ఆయన పేరేంటిది? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అని అధిపతి అని ఆయన పేరు పెట్టబడునని యెషయా అనేటువంటి ప్రవక్త ఏడు వందల యాభై సంవత్సరాల ముందే పలికినట్టుగా చూస్తున్నాం పరిశుద్ధ గ్రంథములో. ప్రియులారా, ఆయన నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకంలో ఆయన జన్మించాడు.
పశువుల శాలలో శిశువుగా జన్మించాడు. పాపము నుంచి, శాపము నుంచి, రోగముల నుంచి, వ్యాధుల నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అసత్యములో ఉన్నటువంటి మానవుణ్ణి సత్యములో నడిపించడానికి ఆయన సత్యవంతుడుగా అవతరించాడు. మార్గము తప్పిపోయి తిరుగుతున్నటువంటి మనుషులను ఆయన మార్గం చూపించడానికి, దేవుని యొక్క మార్గం చూపించడానికి ఆయన ఇక్కడ జన్మించినాడు. అందుకే యేసు ప్రభు అంటాడు యోహాను సువార్త పద్నాలుగు గారు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యమునై ఉన్నాను అంటున్నాడు. అవును ప్రియులారా, ఈరోజు నువ్వు తోవ తప్పి తిరుగుతున్నావా? ఇగో ఈరోజు నీకు శుభవర్తమాన దినము. నేడే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, భయపడకుడి, ఆయన ప్రభు అయిన క్రీస్తు అని దేవదూతలు గొల్లలకు చెప్పినట్టుగానే నీకు శుభవర్తమానము ఈ రోజు వాక్యం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. దేవుడు నీకు శాంతినివ్వడానికి, దేవుడు నిన్ను రక్షించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. ఆ గొల్లలు ఆ మాటలు విని త్యాగం చేశారు. ఏం త్యాగం చేశారు? గొర్రెను వదిలేసి చేసుకొని ఆ విన్న వాటిని, చూచిన వాటిని వాళ్ళు పాటలు పాడుతూ ఆ గొల్లలు ప్రచురము చేశారు. యేసు ప్రభును చూచి ధన్యులమైపోయామని ఊరు వాడ కొండ కూన తిరిగి ప్రచురము చేశారు. అనామకులు, పామరులు, గొప్ప గొప్ప వాళ్ళు వారి మాటలు విని ఆశ్చర్యపడారు. ప్రియులారా, ఈరోజు అందుకే ప్రపంచమంతా కూడా ఈరోజు యూట్యూబ్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, టెలివిజన్ల ద్వారా, మాలాంటి సేవకుల ద్వారా ప్రపంచమంతా కూడా క్రీస్తు గురించి ప్రకటించబడుతుంది. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మతము సృష్టించడానికి, కులము సృష్టించడానికి ఆయన రాలేదు, వర్గం ఏర్పాటు చేయడానికి రాలేదు. ఆయన నిన్ను నన్ను మనందరినీ రక్షించడానికి వచ్చాడు. నరకము నుండి రక్షించడానికి కొరకు వచ్చాడు. అందుకే ఆయన పేరు రక్షకుడు. యేసు అంటే రక్షకుడు. నువ్వు కుమారుడు లేడని ఈరోజు బాధపడుతున్నావా? అందుకే యెషయా అంటున్నాడు, ఇగో కుమారుడు అనుగ్రహింపబడెను. ఈ లోకంలో కుమారులు అనేక మంది తల్లిదండ్రులను హాస్టల్లో వేసేస్తున్నారు చూడలేక. కానీ ఈ కుమారుడు నీ యొక్క భారము తన భుజం మీద వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు ఆలోచన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేయడానికి కుమారుడు సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితంలో, మన జీవితంలో అద్భుతాలు చేయడానికి ఈ కుమారుడు సిద్ధంగా ఉన్నాడు. నిత్య జీవం ఇవ్వడానికి ఈ కుమారుడు సిద్ధంగా ఉన్నాడు. సమాధానకర్తకు అధిపతి, ఆయన పేరే యేసుక్రీస్తు. రెండు వేల సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు ఆయన భూమికి మధ్యలో జన్మించాడు. బెత్లెహేం అనేటువంటి పట్టణములో జన్మించాడు. మరియమ్మ త్యాగం చేసింది కాబట్టి ఈరోజు కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అనేటువంటి మాట నేను అందుకే కన్యక గారు అంటున్నారు. మరి లూకా సువార్త లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చూసినట్టయితే దేవదూతతో నువ్వు అన్నట్టే నాకు జరుగునుగాక, వాక్యానికి ప్రథమ స్థానం ఇచ్చింది.
దేవా, నువ్వు అన్నట్టే నా గర్భమున ఆ సృష్టికర్త అయిన దేవుడు కుమారుడు నా గర్భమున పుట్టునుగాక, నువ్వు అన్నట్లనే జరుగునుగాక, మనుషులు అన్నట్టు కాదు, మనుషుల ఆలోచన కాదు, నీ మాట ప్రకారము నేను జీవిస్తానని నువ్వు అన్నట్టే నాకు జరుగునుగాక అని ఆమె గర్భవతి అవడానికి సిద్ధమైంది. పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతి అయింది. ఈరోజు లోకానికి లోక రక్షకుణ్ణి పరిచయం చేసింది. అందుకే ఆమెను ఈరోజు లోకమంతా మరియమ్మ గారిని ధన్యురాలు అని అంటున్నారు. నువ్వు కూడా ధన్యుడు కావాలంటే యేసు క్రీస్తును ఈరోజు స్వీకరించు. ఆ రొచ్చు ఆ బొచ్చు వాసన నీ కొరకు నా కొరకు సృష్టి ఆయన వచ్చాడు, పుట్టినాడు. అంతేకాదు గొల్లలు గొర్రెలు వదిలేసి ప్రచురం చేశారు. అంతేకాదు ఖగోళ శాస్త్రజ్ఞులు, జ్యోతిష్యులు, జ్ఞానులు వాళ్ళు ఆయన నక్షత్రాన్ని చూచి వెంబడించారు. కొండలు, వాగులు, లోయలు అన్ని దాటుకుంటూ దాటుకుంటూ కొన్ని వారాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు వాళ్ళు ప్రయాణమై ఆ ఆయన నక్షత్రాన్ని వెంబడిస్తూ యేసు క్రీస్తున్నటువంటి ఆ స్థలంకి వచ్చి వాళ్ళు బోలము, సాంబ్రాణి, బంగారం సమర్పించుకొని ఆరాధించారు. అందుకే ఈరోజు క్రిస్మస్, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. గొల్లలు చూచి ఆరాధించరు. ఖగోళ శాస్త్రజ్ఞులు, జ్యోతిష్యులు బంగారము, బోలము, సాంబ్రాణి సమర్పించి వాళ్ళు ఆరాధించారు. దేవదూతలు స్వర్గలోకం వదులుకొని ఆకాశమందు సైన్య సమూహముగా యేసుక్రీస్తును దేవుణ్ణి ఆరాధించారు. నీవు కూడా ఈరోజు పూర్ణాత్మతో పూర్ణ మనస్సుతో యేసుక్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించి ఆరాధించినట్లయితే ఇదే నీకు నిజమైనటువంటి క్రిస్మస్. ఈ క్రిస్మస్లో దేవుని గొప్ప అద్భుతాలు చేయాలని, నీకు మంచి ఆలోచన ఇవ్వాలని కోరుకుంటున్నాడు ప్రియులారా. ఈ లోక కుమారుడు నీకు ధైర్యం ఇవ్వకపోవచ్చు, పోషించకపోవచ్చు, కానీ ఈ కుమారుడు నీ జీవితంలో అంటే నిత్య జీవము. ఈ కుమారుడు నిత్య నీ జీవితంలో అంటే నిత్య వెలుగు. ఈ కుమారుడు మన జీవితంలో ఉన్నట్లయితే మనకు మంచి ఆలోచన ఇస్తాడు. ఈ కుమారుడు మన జీవితంలో ఉన్నట్లయితే మన యొక్క పాప భారము తన భుజం మీద మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఒక మాట అంటావా? యేసు, నువ్వు నా కొరకు జన్మించావు నైనా, నేను కూడా నీ కుటుంబంలో జన్మించాలనుకుంటున్నాను అని నువ్వు అన్నట్లయితే ఇదే నీకు నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అనగా రంగులు వేసుకోవడం కాదు, కానీ ఆయన కుటుంబంలో జన్మించాలి. అందుకే యేసుప్రభు అంటాడు నికోముతో నికోదేముతో యోహాను సువార్త మూడో అధ్యాయంలో, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే తప్ప పరలోక రాజ్యము చూడనేరడు. యేసు క్రీస్తు జన్మించినాడని ఈరోజు మనము ఆర్భాటం చేస్తున్నాం.
షాపింగ్ చేస్తున్నాం, మంచి వస్త్రాలు ధరి తప్పు లేదు. కానీ యేసు క్రీస్తు కుటుంబంలో నీవు నేను జన్మించినట్లయితే అదే నిజమైనటువంటి క్రిస్మస్ అవుతుంది. ఈ క్రిస్మస్ శుభ పర్వాన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మనందరినీ ఆయుష్ను, ఆరోగ్యములు, బలమును, వెలుగును, సమాధానమును, నిత్య జీవమును, పాప క్షమాపణనిచ్చి మనం దేవుని కుటుంబంలో రావాలని ఈరోజు పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను మీకు పాప క్షమాపణ ఇస్తాను, నేను మీకు ఆలోచన ఇస్తాను, నేను మీకు పరలోకంలో నా జీవ గ్రంథంలో పేరు రాసి నా పిల్లలుగా చేసుకుంటానని ఈరోజు దేవుడు రెండు చేతులు చాపి పిలుస్తున్నాడు. అదే నిజమైన క్రిస్మస్. దేవుడు మీ కుటుంబంలో గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించాలని ఈ క్రిస్మస్ శుభ పర్వాన మీ అందరికీ శుభములు తెలియజేస్తూ మరొకసారి మీకోసం మీ టీవీ వీక్షకులకు ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.